ఆఫ్టర్నూన్. ముఖ్యంగా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్కి ముఖ్య అతిథులుగా, ఇది ఒక ముఖ్య అతిథిగా నేను ఫస్ట్ టైం రావడం, నాకు ఇన్విటేషన్ చేసిన ప్రిన్సిపల్ గారికి మరియు తోటి సిబ్బంది అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. అదేవిధంగా నేను ఒక యువకుడిని, మీ తల్లిదండ్రులు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ దీవెనలు నాకు ఉండాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాభివందనాలు. విద్యార్థులందరికీ నేను ఒకటే చెప్తున్నాను, చదువు అనేది జ్ఞానం సంపాదించుకోవడానికే కానీ డబ్బులు సంపాదించుకోవడానికి కాదు. ఈరోజు యువతే రేపటి భావితరాలు భవిష్యత్తుకు నాంది అనే సూక్తితో మన అడుగులు సాగాలి. ప్రతి విద్యార్థిని విద్యార్థులు అభివృద్ధి బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయులకి నేను ఒకటే చెప్తున్నాను, I request, చదువు అనే కాకుండా పెద్దల పట్ల, తల్లిదండ్రుల పట్ల, ఈ సమాజం పట్ల జ్ఞానం అనే కాదు, జ్ఞానంతో పాటు ప్రజెంట్ ఉన్న సమాజంలో ఎలా గడపాలి, స్వయం ఉపాధి కల్పన. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అనే కాదు, గవర్నమెంట్ జాబ్ రాకపోయినా కూడా నేను బతకగలను అనే కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల్లోన మీరు కల్పించాలి, భరోసా కల్పించాలి. ఈ మెగా పేరెంట్ మీటింగ్లో నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ గవర్నమెంట్లో ఈ కూటమి నాయకులు సమక్షంలో నేను మరి ఉపాధ్యాయులకి ఇంకొకటి విన్నవించుకుంటున్నాను. ఈ స్కూల్ పరంగా ఏదైనా సరే ఇంప్లిమెంట్ అభివృద్ధి.